హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మొత్తం అంటే ఫ్లాట్లో ఉంటారు కదా, బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళందరం కూడా Snaks Party చేసుకుంటున్నాం అనమాట. అంటే కింద ఉమా వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇచ్చారు స్నాక్స్ అయితేనే ట్రీట్. వాళ్ళ పేరెంట్స్ వెళ్ళిపోతున్నారని చెప్పేసి ఇంకా అందరికీ అయితే తను Snaks Party అయితే ఇచ్చింది. ఒకసారి నాదైపోయింది కదా, చూసారు కదా మీరు ఒకసారి. ఇప్పుడు తను ఇస్తుంది అనమాట ఇంకా లాస్ట్లోని. నేనైతే యాక్చువల్గా వీడియో అనుకోలేదు, మామూలుగానే వచ్చేసాను. ఇక్కడ వీళ్ళందరూ కూడా వీడియో తీయి వీడియో తీయి అని చెప్పారు, ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మా శ్యామ అయితే చెప్పాను కదా, బాగా ఆడుకుంటాడు, అందరితో ఆడించాలి కానీ చాలా బాగా ఆడుకుంటాడు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళందరూ కూడా బాగా అలవాటు అయిపోయారు వీడికి. ఇంకా ఒక 2 ఇయర్స్ నుంచి కదా, కరెక్ట్గా 2 ఇయర్స్ నుంచి బాగా అలవాటు అయిపోయారు ఇక్కడ మనుషులందరూ కూడా. సో బాగా ఆడుకుంటాడు. స్పెషల్స్ అయితే కనుక వడ, పొటాటో వడ ఒకటి, నార్మల్ వడ ఒకటి, ఇంకోటేమో రోల్ టైప్ అనమాట. అవి స్పెషల్స్ అయితేని. సో ఇంకా మీరు కూడా వీడియో చూసి ఎంజాయ్ చేసేయండి. ఇంకా నేనైతే తినడంలో బిజీ అయిపోయాను. ఇంకా చల్లగా అయిపోతే అవన్నీ గట్టిగా అయిపోతాయి కదా, సో ఎందుకు లేట్ అని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేసేసాను.
Prepare பண்ற மாதிரி இருக்கு. It's like Vada.
vada super. అమ్మ వడ.
ఇంకా వీళ్ళందరూ అయితే వీడియో తీయచ్చు కదా, గుర్తుగా ఉంటుంది కదా మనకి అని చెప్పేసి అన్నారని నేను ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను. పిల్లలైతే వీళ్ళిద్దరికంటే శ్యామ్ చిన్నోడు అనమాట. ఆ రెడ్ టీ షర్ట్ ఉన్నాడు కదా వాడు పెద్దోడు ఇద్దరికంటే, ఆ తర్వాత వాడు, ఆ తర్వాత మా శ్యామ్ గాడు. ముగ్గురిది భలే ఉంటుంది స్టెప్ బై స్టెప్ ఏజ్లో అయితేని. క్లోజ్ అయిపోయారు ఇంకా ముగ్గురు కూడా, చాలా బాగా ఆడుకుంటున్నారు.
Sonu, get down for some time, beta. You get down for some time.
அவங்க இறங்குனதுக்கு அப்புறம் நீ ஏறலாம்.
Come here.
அவங்க இறங்குவாங்க, வெயிட் பண்ணு. அவங்க இப்போ அவ்வளோ நம்ம
Sonu, turn by turn, okay? One time you did now, one time Kanyan will do, then again you can do, then again Kanyan will do, okay?
ம் போயா.
Sit there.
ஏய் ஷாமா கொஞ்சம் நீ போ, பரவாயில்ல, ஒன்றும் ஆகாது. ஆ ஆ it's okay. Ah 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 okay, come on, jump.
Come on, jump.
No Kanyan, no, அங்க பண்ணக்கூடாது. ஓகே ஓகே, ஒரே நிமிஷம். ஆ ஆ ஓகே. ம் ஷாம்பு இருந்தா என்ன உனக்கு?
You will go there only.
எல்லாம் ஒன்றும் கிடையாதா? ஓகே, சீக்கிரம். இப்போ அடுத்த ஷாம்பு. ஆ என்னை பிடிக்காமலே பண்ண, என்னை பிடிக்காமலே பண்ண,
తిన్నావా?
తింటున్నాడు.
என்ன?
वो आएगा ना तो मैं उसको ओरियो बिस्किट दूंगी. 1.5 biscuit Oreo biscuit.
He likes.
He will show also. He knows now where the box is.
Yeah.
He will show also like this.
He remember.
He comes, he shows. Hey. One by one. Now Kanya. Now Sham will do.
No, Kanyan, Kanyan.
10 times that, count 1 to 10.
For it we can have DJ itself.
Stand and watch, no.
కానీ நீயே கை பிடிக்காம இது பண்ண சாமி பண்ண அது மாதிரி.
Kanyan.
Now Kanyan. Now Kanyan. Come down. One by one, no. Now Kanyan.
ఆ అమ్మాయి ఉంది కదా, తన పేరు శ్రీనిధి అనమాట. ఇంకా ఈ శ్యామను అయితే బాగా ఎత్తుకొని ఆడుకుంటుంది. అంటే చిన్నపిల్లలు బాగా ఎత్తుకోవాలనిపిస్తుంది కదా, ఇంకా వదిలిపెట్టదు. వీడికి కూడా బాగా అలవాటు శ్రీనిధి అంటేని.
ஷாமு வரட்டும், இருக்கட்டும். நீ பண்ணு, ஷாமு பண்ணட்டும்.
Sonu, let
யாரு யாரை பிடிக்கிறீங்களே தெரியல. சரியா? அனிதா புடி. ஷாமு புடி, இல்ல ஷாமு புடி. டயர்ட் ஆயிடுச்சா? என்ன விளையாடணும்?
టయర్డ్.
பார்த்து பார்த்து. ஆ.
The next day itself they will give resignation.
Anish slow.
కొంచెం సేపు ఏమో దాని మీద గెంతారు, తర్వాత పరిగెత్తుకొని అయితే ఆడారు. ఇంకా ఆ తర్వాత దాగుడు మూతలు ఆడుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళ ముగ్గురికి దాగుడు మూతలు ఒకటే తక్కువ. అయితే శ్యామ్ని అయితే ఆ అమ్మాయి ఉంది కదా, సో ఆ అమ్మాయి అయితే తీసుకెళ్ళి దాకో పెడుతుంది.
Okay.
Find it first.
No, sit for some time. Quietly sit.
Oh.
2 years already. Next year June.
Juice, juice.
இந்த இயர் எண்ட்லேயே 6 months.
ఓకే గైస్, మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ కూడా చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune, take care, bye.